పల్నాడు జిల్లా రాజుపాలెం మండలం ఇనిమెట్ల గ్రామంలో నాగమ్మ అనే డ్వాక్రా గ్రూపు సభ్యులు మస్తాన్ వలి యానిమేటర్కు డ్వాక్రా డబ్బులు బ్యాంకులో కట్టడానికి ఎనిమిది లక్షల నలభై వేలు అతని చేతికి ఇచ్చామని, బ్యాంకులో కొంత డబ్బు జమ చేసి మిగతా డబ్బులు జమ చేయకుండా తన సొంత ఖర్చులకు వాడుకున్నారు అని బ్యాంకు మేనేజర్ నాగమ్మ అనే గ్రూపు సభ్యులు ఐదు లక్షలు బకాయి ఉన్నది గ్రూపు సభ్యులకు తెలియజేయగా వారందరూ యానిమేటర్కు కట్టి ఉన్నాము అని చెప్పారు. తదుపరి బ్యాంకు సిబ్బంది మీరు విచారించుకుని పోలీస్ కేసు పెట్టమని వారికి వివరించారు. ఈ ఘటన నేపథ్యంలో ఏమి చేయాలో తెలియక పల్నాడు జిల్లా కలెక్టర్ గారికి వినతిపత్రం అందజేయడం జరిగింది అని గ్రూపు సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పిఎస్ మేరయ్య మాట్లాడుతూ ఎస్సీ కులానికి చెందిన మాదిగలను ఇలా చేయడం దుర్మార్గమని, యానిమేటర్ మస్తాని వలీపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని, అతని వద్ద నుండి డబ్బులు వసూలు చేయాలని పల్నాడు జిల్లా కలెక్టర్కు మరియు ఎస్పీ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరలా పునరావృతం కాకూడదని అతనిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు.
నాలుగు రోజులు చూసినా కానీ రాలేదు సార్. రాపోయినా కానీ మేము మమ్మల్ని ఎలిమెంటరీగా మారిన అమ్మాయి, కొత్త అమ్మాయి, ఆ అమ్మాయి మమ్మల్ని కట్టమని ఒత్తిడి చేస్తుంది. మేము సరేనని మళ్ళీ వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత మంగళవారం పోదాం అన్నాడు. మంగళవారం చూసాము, సోమవారం చూసాము. ఎప్పుడు చూసినా కానీ ఇదిగో ఆడుండా ఏడుండా అని చెబుతుంది సార్.
రాట్ల బ్యాంకు కాడికి.
సాకు సాకులు చెబుతుంది కానీ మా ఎదుటికైతే రావట్లేదు. అందుకని మేము రాజుపాలెం బ్యాంకీ దగ్గరికి వెళ్ళాము. మేనేజర్ గారు ఏం చేసిందంటే, అమ్మా మీ మీద అప్పు ఉంది, అప్పు కడతారా ఏం చేస్తారా అని అంటే, సార్ మేము ఇట్లా ఇచ్చాము, ఇచ్చిన తర్వాత న్యాయం చేయమంటే ఆయన చేయట్లేదు కాబట్టి మేము ఇక్కడికి వచ్చాము, మా అప్పు ఎంత ఉందో చూపిమన్నాం. అంటే అమ్మా ఇంత కట్టిండు, ఎనిమిది తొమ్మిది మంది కట్టిండు, మరి ఇంత కట్టిండు, మీ మీద నాలుగు లక్షలు అప్పు చూపిస్తుంది,
ఇప్పుడు ఎంత తేడా వచ్చింది మీకు?
మాకు ఐదు లక్షలు తేడా వచ్చింది.
వడ్డీ వేసుకొని ఐదు లక్షలు తేడా వచ్చింది సార్, కట్టమంటున్నారు.
ఐదు లక్షలు కట్టమంటున్నారు సార్, వడ్డీ ఉందని.
మీరు కడతారా, ఆ అబ్బాయి చేత కట్టిస్తారా అని చెప్పి అన్నాడు. అంటే మేము కట్టలేము సార్, మాకు సంబంధం లేదు, మొత్తం అబ్బాయి చేతికి అమౌంట్ ఇచ్చాము, ఇచ్చిన తర్వాత మేము కట్టలేము అని సార్ నమస్కారం చేస్తే, సరేనమ్మా ఆ అబ్బాయి చేత కట్టిస్తారో మీరు కడతారో బయటకు వెళ్ళి ఏదైనా తేల్చుకోండి అని మాకు కేసు పెట్టుకుంటారు ఏం చేస్తారని ఆయన కంప్యూటర్గా కేసు కాడికి పోండి అమ్మ స్టేషన్ కాడికి అని చెప్పిండు సార్.
నాకు సంబంధం లేదంటండి ఈ అబ్బాయి.
అది ఇక్కడికి వచ్చింది సార్.
మేము అక్కడికి వెళ్ళకుండా ఇక్కడికి వచ్చాం.
మాదిగ రిజర్వేషన్ పోరాట సాధన సమితి ఎంఆర్పిఎస్ఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ గౌరవనీయులైన బొంగ సంజయ్ మాదిగ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఉమ్మడి గుంటూరు పల్నాడు జిల్లా నర్సాపేటలో కలెక్టరేట్లో జరిగిన ప్రజా పరిష్కార వేదికలో ఈరోజు పల్నాడు జిల్లా రాజుపాలెం మండలం ఇనిమెట్ల గ్రామం ఎస్సీ మాదిగ కులానికి సంబంధించిన వ్యక్తులు గతంలో వైసీపీ గవర్నమెంట్లో యానిమేటర్ మస్తాన్ అతనికి వీళ్ళు నాగమ్మ గ్రూపు అనే దాని మీద పది మంది డబ్బులు కట్టి ఉన్నారు. అతను ఆ డబ్బులు తీసుకెళ్లి నేను బ్యాంకులో జమ చేస్తున్నాను, రద్దు కాగానే మీకు లోన్ ఇప్పిస్తానన్న వాళ్ళకే వీళ్ళు కూలీ నాళ్ళు పని చేసుకుంటా ఆ గ్రామస్తులు ఆ పది మంది కలిసి డ్వాక్రా మహిళలు నాగమ్మ గ్రూప్ సంబంధించిన వాళ్ళు యానిమేటర్ మస్తాన్ అతనికి డబ్బులు అందజేశారు ఎనిమిది లక్షల ఎనభై వేలు. దానిలో భాగంగా అతను ఆ డబ్బులు బ్యాంకుకి జమ అయ్యకుండా కొంతవరకే మూడు లక్షల వరకే జమ చేసి మిగిలిన డబ్బులు తన అవసరాలకు వాడుకున్నాడు. ఈ క్రమంలో ఈ గత రెండు మూడు సంవత్సరాల నుంచి జరుగుతుంది. వీళ్ళు ఏమి అనుకున్నారంటే మేము బ్యాంకులో రద్దు చేసుకున్నామని చెప్పేసి వీళ్ళు మాట్లాడారు అనుకున్నారు. కానీ నిన్న వచ్చిన కొత్తగా యూనియన్ బ్యాంక్ మేనేజర్ గారు వీళ్ళకి మాదిగలనే సామాజిక వర్గానికి నోటీసులు పంపించడం జరిగింది. ఆ నోటీసులు తీసుకొని వీళ్ళు గ్రామానికి బ్యాంకుకి వెళితే మీ పేరు మీద డబ్బులు కట్టలేదు, ఇంకా ఐదు లక్షల చిల్లర కట్టాల్సి వచ్చి దొడ్డి మీరు కడతారు మస్తాన్ కడతారు మా సంబంధం లేదని కూడా అక్కడ ఉన్న యూనియన్ బిఎం గారు కూడా మాట్లాడటం జరిగింది. దానిలో భాగంగా ఈ రోజు వాళ్ళు ఎంఆర్పిఎస్ఎస్ ఆశ్రయించి గవర్నర్ జిల్లా కలెక్టర్ గారికి, గవర్నర్ జిల్లా ఎస్పీ గారికి కూడా వినతిపత్రాలు కూడా ఎంఆర్పిఎస్ఎస్ ఆధ్వర్యంలో మేము ఇవ్వటం జరిగింది. ఖచ్చితంగా గౌరవనీయ జిల్లా ఎస్పీ గారు, కలెక్టర్ గారు కూడా ఖచ్చితంగా బాధితులకు న్యాయం చేస్తాము, అండగా ఉంటాము గారు హామీ ఇచ్చారు. మేము ప్రెస్ మీట్ ద్వారా ఒకటి అడుగుతున్నాము, గత గవర్నమెంట్ లో చేసిన పాపాలు ఇంకా ఎస్సీ కులాలకి ఇంకా రుద్దుతానే ఉన్నారు. అలాంటి వాళ్ళ మీద ఖచ్చితంగా మస్తాన్ ఎవరైతే ఉన్నారో యానిమేటర్ అతని మీద ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు, మాదిగలు మోసం చేసి చీటింగ్ కేసు నమోదు చేసి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే క్రిమినల్ కేసులు కూడా తదితర కేసులు కూడా నమోదు చేయాలని కూడా నేను మన రాజుపాలెం ఎస్ఐ గారితో మాట్లాడాను. ఖచ్చితంగా ఆయన కూడా నేను చేస్తానని కూడా హామీ ఇచ్చాడు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే ఆ రాజుపాలెం మండలంలో ఎవరైతే గతంలో పనిచేసిన యానిమేటర్